రాములు సార్, పోయి రాములు చౌటుపల్లికి వెళ్ళి ఎస్ లింగోటం మాది మండలం చౌటుపల్లి లింగోటం.
వీరాములు ఏ ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే. హ్మ్. ఓకే.
అక్కడికి వెళ్ళి పింఛన్కి భువనగిరికి పోయినాం, అక్కడ కాలే అరుణ్ కాదని అక్కడ సర్టిఫికేట్ ఇచ్చారు సార్.
హ్మ్. హ్మ్. ఆ!
అది ఇస్తే మళ్ళీ చేసి మళ్ళీ పంచాయతీలు పెట్టుకున్నాం.
ఆ!
పంచాయతీలు పెట్టుకుని రాలేమన్నాడు. ప్రజా ఆఫీస్కి పోయి అక్కడ అక్కడ అడిగి చూడు, అక్కడ ఏమంటారు అప్లికేషన్ పెట్టండి.
హ్మ్.
అప్లికే ఇది ఏమో ఏం పుండు అయింది సార్, పుండు అయ్యి ఇది పోయింది సార్, ఏళ్ళు మొత్తం పోయింది, మొత్తం పోయింది.
ఏమైంది అసలు? ఇది ఎందుకు గురించి? వేలు మొత్తం పోయింది. ఆ! దానికోసం పింఛను అప్లికేషన్ పెట్టుకోవడానికి వచ్చారు.
అప్లికేషన్ పెడతా వచ్చినామా ఈ ఒకటి సంవత్సరం అయింది సార్ కొట్టేసి రాలేదు సార్.
ఎన్ని రోజులు అవుతుంది? సంవత్సరం నుంచి పెన్షన్ రాలే మీకు.
ఇంకా మళ్ళీ
హ్మ్. అంటే ప్రభుత్వం మారినాక ఎప్పుడైనా అప్లికేషన్ పెట్టుకున్నారా ఇంతకుముందు?
పెట్టుకున్నాను సార్, ఆడ భువనగిరిలో పెట్టినా, ఇప్పుడు ఈడ పెట్టినా.
హ్మ్.
మళ్ళీ ఈసారి ఇది ఇదంటే పోతే పోయాక ఇది కూడా పనిచేస్తుంది సార్, మొఖాలు పనిచేస్తలేదు.
ఈ కాలు కూడా పనిచేయదా? ఆ!
అంటే ఎందుకు పనిచేస్తాను, నొప్పులకు పోయి అడ్డగోలే మీకే సార్ నేను, దానివల్ల ఇది మొత్తం కొట్టేసింది అది.
హ్మ్. హ్మ్. మరి ఏమన్నారు పింఛన్ గురించి అడిగితే?
నువ్వు అరుము కావు, రెండు వేలు పింఛను వస్తుంది అది పెట్టుకో, రెండు వేలు పోయి మూడు వేలు అయిందంటే అట్లా కాదు సార్ మేడం, నాకు ఇది కావాలి కదా, ఆ ఏళ్ళు పోయిందిగా అట్టేట మేడం అని నేను అన్నా.
ఆ! హ్మ్. ఆ!
అంటే నువ్వు అక్కడ పోయి పెట్టుకో మరి, అక్కడ ఏమంటారు ఆ స్థలాలు ఏమంటారు అక్కడ పోయి పెట్టుకో అని చెప్తే ఇక్కడ వచ్చాను సార్.
ఆ!
ఇక
ఇప్పుడు మీ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు కదా,
పోయినా సార్, పోతే నువ్వు అక్కడ భువనగిరి పోయి పెట్టుకోమను.
ఆయననే భువనగిరి పోయి పెట్టుకోమన్నాడా?
భువనగిరి మా ఉందిగా ఏమో ఏమో కానీ గంత గంత మనకి దగ్గర రాని సార్ సార్ ఇక రానియరుగా దగ్గర అంటే వాళ్ళు అంత కనిపించిన బొల్లి చూడము చెప్పినాం.
ఏటా ఆయన ఆయన చెప్తే కాదట్నా మరి పని? రాజగోపాల్ రెడ్డి దగ్గర రానియరా? ఆ!
చెప్తే నువ్వు ఆ గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ పోయి
ఇప్పుడు గింత దూరం వచ్చుడు ఎందుకు? అక్కడనే మీ ఎమ్మెల్యేనే ఉన్నాడు, ఆయనదే గవర్నమెంట్ ఉన్నది కదా.
ఆయనే చేయాలి కానీ సరే ఎన్నిసార్లు సార్ తిరిగి తిరిగి మాకు కూడా వేసి వచ్చినా ఇంటికి వచ్చాం సార్. ఇక ఇక ఆయన పట్టుకొచ్చుకున్నాం, ఆర్ఎం డాక్టర్ నుంచి రా అంటే వచ్చిండు ఆయన మరి గంతే ఇక
హ్మ్. ఆ! ఆయన తీసుకొని వచ్చి అప్లికేషన్ పెట్టుకున్నారా?
పెట్టి పెట్టుకున్నాం సార్. ఇక అప్లికే
ఏమన్నారు లోపలికి పోతే మరి? ఎవరన్నా మంత్రులన్నా ఎం- ముఖ్యమంత్రి అన్న కలిసిండా లోపల?
ఎవ్వరు రాలేదు సార్, ఎమ్మెల్యేలు కూడా ఎవరు లేరు అందులో, ఎవరు లేరు, ఎవరు లేరు.
ఎవరు కలవలే?
ఇక ఆఫీసర్లే రా చెప్పారు, సలహాలు చెప్పారు అన్నీ అంతే.
ఆ!
ఆ సలహా
ఏమని చెప్పారు మరి? ఎట్లా అయితే అన్నారా?
అవుతుందా పెట్టుకో తీసుకుర్రు, మేము మెసేజ్ వస్తుంది మీకు అన్నీ వస్తాయి పో అన్నారు.
ఆ! ఎప్పుడు వస్తా అన్నారు మెసేజ్?
మెసేజ్ వచ్చింది మీకు కాగితాలు వస్తాయని చెప్తారు మళ్ళీ చెప్తారు.
ఆ! కాగితాలు వస్తాయి అన్నారా?
ఇక ఏం నమ్మం సార్, ఇక చెప్పి కానీ ఆఫీస్ చెప్పిన కానీ నమ్మ నమ్మాలి కదా సార్, నమ్మతే సార్ ఇక నమ్మాలి ఇక.
అవుతుందా మరి, నమ్ముతారా? హ్మ్. అంటే మీరు ఇంతకుముందు కూడా అప్లికేషన్ పెట్టుకొని ఉన్నారు కదా?
ఉన్నారు కదా సార్, భువనగిరి పెట్టాం కదా సార్, భువనగిరి పెడితే కూడా అప్పుడు కాలే.
ఆ! మరి అప్పుడు కాలేదంటారు, ఇప్పుడు అవుతుంది అంటావా?
మరి ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే కూడా మళ్ళీ కూడా కలుస్తాం పోయి ఇక.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ వచ్చాం కదా సార్, మళ్ళీ పోయి కలుస్తాం ఆయన కూడా కలుస్తాం ఇక తప్పే
ఆ! ఎమ్మెల్యేని కలుస్తారా? ఇప్పుడు ఎమ్మెల్యే అట్లా ఎట్లా చేస్తాడు అక్కడ పాలన ఎట్లున్నది మీ రాజగోపాల్ రెడ్డి?
ఏమో ఉంది పాలన అంటే ఇక మాకు ఏమేమి అడగలే ఆయన, మీ పాలన ఏం చేయం చూస్తున్నాం ఆయన చేసే పాలన.
వస్తాడా ఊర్లకు?
ఏమో గచ్చి ఎప్పుడన్నా ఒకసారి వస్తాడు అంతే.
హ్మ్.
ఏమో గచ్చి ఏదో పని ఉంటే వస్తాడు, ఏదైనా ఓపెనింగ్ ఉంటే వస్తాడు ఆయన ఏదైనా అంతే.
ఎప్పుడన్నా ఓపెనింగ్లు ఉంటే వస్తాడు, ఉత్తనైతే రాడు ఇక.